శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామ స్తోత్రంలో ఈరోజు 83, 84 ఈ రెండు శ్లోకాలని ముందుగా చదువుకుని వాటి అర్థం స్థూలంగా తెలుసుకుందాం. ఓడ్యానపీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సద్యః ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షడ్గుణ్య పరిపూరిత. 83వ శ్లోకంలో మొట్టమొదటి నామం ఓడ్యాన పీఠ నిలయ. అంతకుముందు 4 పీఠాలు మనం చెప్పుకుంటూ ఓడ్యాన పీఠము అనేటువంటిది ఒరిస్సా ప్రాంతంలో ఉన్నది అని చెప్పి చెప్పుకున్నాము. శరీరంలో కనుక చూసుకున్నట్లయితే మానవ శరీరంలో ఓడ్యాన పీఠము అనేటువంటిది బ్రహ్మరంధ్ర స్థానంలో ఉంటుంది. ఇది రక్తవర్ణంతో ఉంటుంది అని చెప్పి తెలుసుకోవాలి. అక్కడ ఎలా ఉంటుంది తల్లి అంటే బిందు మండల వాసిని, బిందు స్వరూపంలో ఉంటుంది. బిందు స్వరూపం ఇక్కడ ఉభయాత్మకంగా పరమేశ్వరి పరమేశ్వరులకిద్దరికీ కూడా సంకేత స్థానము. ఆ బిందువే అనేకానేకాలుగా విభజించబడి విశ్వం మొత్తము కూడా వ్యాపించింది. అందుకనే తల్లి బిందుమండల వాసిని కాబట్టి శ్రీచక్రప్రియ బిందు తర్పణ పరాం శ్రీరాజరాజేశ్వరి అని చెప్పి పంచదశి మంత్రంలో ఉండేటువంటి ఆ బీజాక్షరాలకి ఒక్కొక్క అక్షరంతో ఒక్కొక్క శ్లోకం రచించినటువంటి శంకర భగవత్పాదుల వారు రచించినటువంటి పంచదశి స్తోత్రంలో, రాజరాజేశ్వరి స్తోత్రంలో మనం కొన్ని శ్లోకాలు అప్పుడు చెప్పుకున్నాం సందర్భానుసారంగా, ఇప్పుడు కూడా చెప్పుకోవచ్చు. మొట్టమొదటి శ్లోకంలోనే కళ్యాణాయుత పూర్ణచంద్రవదనాం కామేశ్వరానందినీం పూర్ణాం పూర్ణతరాం పరేశ మహిషీం పూర్ణామృతాస్వాదినీం సంపూర్ణాం పరమోత్తమమృతకళాం విద్యావతీం భారతీం శ్రీచక్రప్రియ బిందు తర్పణపరాం శ్రీరాజరాజేశ్వరి. ప్రాణేశ్వరానందిని, ప్రాణేశ్వరుడైనటువంటి పరమేశ్వరునితో కలిసి ఆనందిస్తూ ఉండేటువంటి తల్లి బిందు స్వరూపంగా ఉండి, అందుకనే అటువంటి తల్లి ఓడ్యాన పీఠ నిలయ బిందుమండల వాసిని అని ఈ రెండు నామాలు మనం అర్థం చెప్పుకుంటే సరిపోతుంది. తర్వాతి నామం rahoyagam. రహోయాగ క్రమాన్ని గురించి చెప్తూ ఉన్నారు. రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత.
రహోయాగ క్రమారాధ్య అనేటువంటిది 381వ నామము. 381 నుంచి 387వ నామం దాకా కూడా ఈ రహోయాగ క్రమాన్ని గురించి చెప్తూ ఉన్నారు. rahoyagam అంటే antaryagam. రహస్యంగా చేసేటువంటి యాగం ఏంటి, ఎవరు చూడకుండా చేస్తారా అంటే ఇక్కడ బాహ్య పూజ, అంతర పూజ అని రెండు రకాలుగా ఉంటాయి ఏ దేవతకైనా కూడా. ఇక్కడ అమ్మని ఉపాసిస్తూ ఉన్నారు కాబట్టి బాహ్య పూజ ఏంటి, అమ్మవారి ప్రతిమనో లేకపోతే శ్రీచక్రాన్నో పెట్టుకొని ఆ నవ ఆవరణలు కూడా, నవ ఆవరణల్లో ఉండేటువంటి దేవతలందరినీ కూడా ఆరాధించుకుంటూ అది బాహ్య పూజ చేయటం. ఇది దీనిలో ఇష్టకామ్యార్థ సిద్ధులన్నీ కూడా కలుగుతాయి. కానీ సాయుజ్య ముక్తిని కోరుకోవాలి, ఈ భవబంధాలన్నింటి నుంచి కూడా విడిపించుకోవాలి అని చెప్పి అనుకున్నట్లయితే rahoyagam చేస్తూ ఉంటారు. అటువంటి యోగ సాధన చేస్తూ ఉంటారు. ఆ శ్రీచక్రాన్ని మొత్తాన్ని కూడా, విశ్వానికి సంకేతమైనటువంటి శ్రీచక్రాన్ని మొత్తాన్ని కూడా మన శరీరంలోనే ఊహించుకొని ఆ సాధకుడు తన శరీరంలోనే భావించుకుంటూ అక్కడ అమ్మని ప్రతిష్ఠించుకొని యాగం చేస్తూ ఉంటాడు, భావిస్తూ ఉంటాడు. ఇది రహోయాగ క్రమారాధ్య అని. ఎలాగా శరీరంలో శ్రీచక్ర స్థానాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే ఒకసారి తెలుసుకుందాం. ఏ విధంగా ఒక యోగి చేయగలుగుతాడు. అంతకుముందు మనం చెప్పుకున్నాం, షట్చక్రాల్లో గ్రంథి భేదనం చేసి బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి కూడా ఛేదనం చేసి సహస్రారం దాకా చేరుకుని అక్కడ ఆ అగ్నిశక్తితో కలిసి ఈ సాధకుడు చేస్తూ ఉండేటువంటి ఆ యోగ సాధన వల్ల కలిగినటువంటి వేడికి అక్కడ ఘనీభవించినటువంటి అమృతము శరీరంలో ఉండేటువంటి 72,000 నాడులన్నీ కూడా తడుపుతూ ఉంటుంది అని చెప్పి అంతకుముందు చెప్పుకున్నాం. ఈ విధంగా యోగ సాధన చేసేటువంటి వాళ్ళకి మాత్రమే ఈ antaryagam అనేటువంటిది, rahoyagam అనేటువంటిది సాధ్యమవుతుంది. antaryagam ఇది ఎలాగా అంటే మన శరీరంలోనే శ్రీచక్ర స్థానాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పినారంటే చూడండి చెప్తున్నారు. బైందవం బ్రహ్మరంధ్రంచ మస్తకంచ త్రికోణకం లలాటేష్టారకం పత్రం భ్రువోర్మధ్యే దశారకం బహిర్దశారం కంఠే తు మన్వశ్రం హృదయం భవేత్ నాభౌ చ వసుపత్రం చ కట్యాం షోడశపత్రకం వృత్తత్రయం చ ఊరుభ్యాం పద్భ్యాం భూపురత్రయం పద్భ్యాం భూపురత్రయం. ఈ శ్లోకంలోనే శ్రీచక్రానికి మన శరీరానికి, శరీరంలో ఉండేటువంటి శ్రీచక్రానికి కూడా పోలిక మొత్తము కూడా చెప్తూ ఉన్నారు. ఇది ఎలాగో అంటే ఒకసారి ఇందులో తెలుసుకుందాము. బిందువు బ్రహ్మరంధ్రము, త్రికోణము మస్తకము, అష్టకోణము లలాటము, అంతర్దశారము భ్రుకుటి, బహిర్దశారం కంఠము, చతుర్దశారం హృదయము, అష్టదళ పద్మం నాభి, షోడశదళ పద్మం కటి, వృత్తత్రయం ఊరువులు, భూపురం పాదాలు. ఈ విధంగా ఈ స్థానాల్లో పరమేశ్వరి యొక్క శక్తిని ఊహించుకుంటూ ఆ సాధకుడు, ఆ యోగి, ఆ స్థితికి వెళ్ళినటువంటి వాడు బాహ్యమైనటువంటి బంధాలని, కర్మలని అన్నింటినీ కూడా వదిలేస్తాడు. వదిలేసి బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా లోపల ఆ భవానీని అర్చన చేస్తూ ఉంటాడనమాట. ఈ విధంగా చేయటం వల్ల ఆ సాధకుడు సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైన జ్ఞానం కలుగుతుంది. అన్ని కర్మలన్నింటినీ కూడా ఆ జ్ఞానాగ్నిలో దగ్ధం చేయగలుగుతాడు. ఇదే భగవద్గీతలో కూడా జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాహ అని కృష్ణ పరమాత్మ చెప్తాడు. అటువంటి సాధన చేసేటువంటి వాడు ఇంకా కర్మలు అనేటువంటిది ఉండవు, కర్మశేషం అంటూ ఉండదు. అటువంటి వాడు తప్పనిసరిగా ముక్తుడు అవుతాడు కదా. అంతటా వ్యాపించి ఉండగలిగినటువంటి, అంతటా వ్యాపించి ఉండేటువంటి పరమేశ్వరుణ్ణి, ఈశ్వర తత్వాన్ని అతను సమగ్రంగా చూడగలుగుతాడు. పరమాత్మ కూడా అదే చెప్తాడు కదా, విశ్వమంతా కూడా నాతోనే వ్యాప్తమై ఉన్నది, నేనే ఉన్నాను వివిధమైనటువంటి ఆకారాలతో, నన్ను మించి ఇతరత్ర ఏది లేదు అని చెప్పి భగవద్గీతలో కూడా పరమాత్మ అనేక పర్యాయాలు అక్కడ విశదీకరించుకుంటూ వచ్చాడు. అదే తత్వాన్ని ఇక్కడ యోగి ఆ స్థానాన్ని చేరగలుగుతాడనమాట. అందరిలో కూడా సమానమైనటువంటి ఆ చైతన్య స్వరూపంగా ఉండేటువంటి పరమేశ్వరుని యొక్క తత్వాన్ని చూడగలుగుతాడు. అదే చిత్కళ, చిత్ జ్ఞానము. ఆ చిత్ స్వరూపమైనటువంటి తల్లిని ఆయన దర్శించగలుగుతాడు, ఆ సాయుధ్యాన్ని పొందగలుగుతాడు అనమాట. కృష్ణ భగవానుడు భగవద్గీత ఎన్నిసార్లు చెప్పాడు? మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ, మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ, మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. నాకంటే ఇతరత్ర ఏది కూడా లేదు, మొత్తము కూడా నా చేతనే విశ్వమంతా కూడా ఆవరించబడి ఉన్నది అని చెప్పి ఆయన చెప్తే భౌతికంగా చూస్తే మనకు అర్థం కాదు. మనం అంతా కూడా భేద దృష్టితోనే ఉంటాం, ఇది వేరు అది వేరు, వీడు వేరు వాడు వేరు అనేటువంటి దృష్టితోనే ఉంటాం. కానీ ఆ సమానంగా ఉండేటువంటి తత్వాన్ని మనం చూడలేము. ఈ విధంగా antaryagam చేయగలిగినటువంటి యోగులు, సాధకులు మాత్రం తప్పనిసరిగా ఆ చైతన్య స్వరూపాన్ని దర్శించగలుగుతారనమాట. అందుకని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత.
బయట బాహ్యంగా గనక యజ్ఞం చేయాలి అంటే ఒక హోమగుండం ఉండాలి, అగ్నిహోత్రం ఉండాలి, కట్టెలు, దానికి సంబంధించినటువంటి సమిధలు ఇవన్నీ కూడా ఉండాలి. కానీ అంతర్యాగానికి ఇవన్నీ అక్కర్లేదు. ఆ లోపలే హోమగుండం జ్వలిస్తూ ఉంటుంది. తన కర్మలు అనేటువంటివన్నీ కూడా ఆ అగ్నిలో, తద్వారా పుట్టినటువంటి ఆ అగ్నిలో అన్నింటినీ కూడా దగ్ధం చేసేస్తాడు, ఆహుతి చేస్తాడనమాట. ఇది రహస్తర్పణ తర్పిత అంటే ఈ నామానికి ఇక్కడ అర్థం ఆ విధంగా మనం తెలుసుకోవాలి. రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత, ఆ విధంగా చేసినటువంటి సాధకుడికి తప్పనిసరిగా ఆ సాయుధ్య ముక్తి అనేటువంటి కలుగుతుంది. మళ్ళీ తిరిగి జన్మించాల్సినటువంటి అవసరం అంటూ ఉండదు. అంటే వెంటనే తక్షణమే ఆమె ముక్తిని అనుగ్రహిస్తుందన్నమాట. తన ప్రసాదాన్ని అంటే తన అనుగ్రహాన్ని ఆ భక్తుడి మీద, ఆ సాధకుడి మీద ఆ తల్లి చూపిస్తుంది. సద్యప్రసాదిని ఆమె ఎటువంటిది? విశ్వసాక్షిని, విశ్వం మొత్తానికి కూడా సాక్షిభూతంగా నిలిచి చూస్తూ ఉన్నది కదా. ఆ తత్వాన్ని ఆయన దర్శించగలుగుతాడు ఆ సాధకుడు. అటువంటి తల్లి, అంతగా భక్తానుగ్రహకారిణి అయినటువంటి తల్లి షడంగ దేవతాయుక్త, షడంగములతో కూడినటువంటి దేవతలతో కూడినటువంటి తల్లి, ఆరాధించబడేటువంటి తల్లి. ఏమిటి ఈ షడంగాలు అంటే 6 విధాలైనటువంటి అంగాలు ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. ఏ మంత్రస్వరూపంగా ఆరాధించినా ఏ దేవతనైనా కూడా ఆ మంత్రానికి 6 అంగాలు ఉంటాయి. హృదయము, శిరస్సు, శిఖ, నేత్రము, కవచము, అస్త్రములు. ప్రతి దివ్యమైనటువంటి స్తోత్రానికి కూడా ఇవి తప్పనిసరిగా ఉంటాయి అన్నమాట. ఇవి షడంగాలు. ఇది కాకుండా తల్లి వేదమాత కాబట్టి ఆ వేదాలకి ఉండేటువంటి షడంగాలేంటి? శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పసూత్రాలు. ఇవి వేదమాతగా మనం తెలుసుకోవాల్సినటువంటి షడంగాలు. వీటన్నిటితో కూడా కూడి ఉండేటువంటి తల్లి ఆమె షాడ్గుణ్య పరిపూరిత, షడ్గుణైశ్వర్య సంపన్న అని చెప్పి అంతకుముందు కూడా చెప్పుకున్నాము. ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస్శ్రియ జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం ఇతి భగీరణ అని ఆ 6 గుణాలు ఇవి సమగ్రంగా కలిగి ఉండేటువంటి తల్లి కాబట్టి ఆమె షడ్గుణ్య పరిపూరిత అని చెప్పి ఇక్కడ మనం సమన్వయం చేసుకుంటే సరిపోతుంది. ఇది 387వ నామము షడ్గుణ్య పరిపూరిత అనేటువంటిది. ఇంతవరకు కూడా ఈ రహోయాగ క్రమాన్ని ఈ నామం దాకా వివరించుకుంటూ వచ్చారు. ఈ విధంగా 83, 84 ఈ రెండు శ్లోకాలకే అర్థం తెలుసుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలను చదువుకుందాం. ఓడ్యానపీఠ నిలయ బిందు మండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సజ్జ ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షడ్గుణ్య పరిపూరిత. తర్వాత మరొక రెండు శ్లోకాలను మళ్ళీ తర్వాయి భాగంలో తెలుసుకుందాము పరమేశ్వరి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.